కల్తీ నెయ్యి వ్యవహారంపై దర్యాప్తు వేగవంతం చేశారు సిట్ అధికారులు. ఫ్లోర్ మిల్ నెయ్యి పరీక్షించే ల్యాబ్ను సిట్ బృందం పరిశీలించనుంది. ఏఆర్ డైరీ సరఫరా చేసిన కల్తీ నెయ్యి ఏ విధంగా పరీక్షించారని సిబ్బందిని సిట్ బృందం విచారించింది. అయితే నెయ్యిని పరీక్షించే విధానంతో పాటు లడ్డు ప్రసాదంలో వాడే ముడి సరుకుల నాణ్యతను సిట్ పరిశీలిస్తుంది. కాసేపట్లో పోర్టు కార్మికులతో సిట్ బృందం సమావేశం కానుంది. రైట్గా తిరుమలలో కల్తీ నెయ్యి వ్యవహారానికి సంబంధించి సిట్ బృందం ఇప్పటికే దర్యాప్తు అయితే వేగవంతం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి అందిస్తారు తిరుపతి నుంచి సురేష్.
తిరుమలలో దర్యాప్తు సిట్టు బృందం వేగవంతం చేసింది. ఏదైతే కల్తీ నెయ్యి వ్యవహారం ఇప్పటికే ఫ్లోర్ మిల్ వద్దకు సిట్టు బృందం చేరుకుంది. సిట్టు బృందంలో సిట్టు చీఫ్ సర్వేశ్వర్ త్రిపాఠితో పాటు ఐజీ గోపీనాథ్ జెట్టి కావచ్చు, అలాగే ఎస్పీ అశ్వత్థరాజు పూర్తి స్థాయిలో సిట్టు దర్యాప్తు చేస్తున్నారు. గతంలో 2024 జూలైలో తమిళనాడు ఏఆర్ డైరీ నుంచి వచ్చిన ట్యాంకర్లు ఏ విధంగా పరీక్షించారని ల్యాబ్ లో పరీక్ష చేస్తున్నారు. ఆ రకంగా చూసుకుంటే పూర్తి స్థాయిలో దర్యాప్తు కొనసాగుతుంది. దాదాపు ఉదయం 11:08 దర్యాప్తు ప్రారంభమైంది. దాదాపు 2 గంటలుగా ఈ దర్యాప్తు కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. మరోవైపు లోపల సిట్టు టీం కూడా లోపలే ఉంది. పూర్తిగా దాదాపు బృందం మొత్తం చీఫ్ తో కలిసి బృందం మొత్తం ఇక్కడ చేరుకున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పూర్తి స్థాయిలో ఇక్కడ ఫ్లోర్ మిల్ లో వచ్చి ఆ రకంగా చూస్తే ఫ్లోర్ మిల్ లో ఎన్ని గంటలకు ట్యాంక్ వస్తుంది, ఆ సమయంలో ఎవరు ఉన్నారనే అంశం మీద సిట్టు బృందం దర్యాప్తు చేస్తుంది. ఆ సిబ్బంది కూడా శ్రీవారి ఆలయం నుంచి పిలిపించిందో మన విజువల్ చూసుకోవచ్చు. మన ఫ్లోర్ మిల్ లోపల ఏదైతే పూర్తి స్థాయిలో పోలీస్ శాఖతో పాటు సిట్టు బృందం మొత్తం అధికారులు ఈ ల్యాబొరేటరీ వద్దకు వచ్చి లోపల నమూనాలు సేకరించిన సమయంలో ఎవరెవరు ఉన్నారు, ఎన్ని గంటలకు ట్యాంక్ వచ్చింది, ఆ సమయంలో ఎవరున్నారు అనే అంశం దిశగా ఆ సిట్టు బృందం దర్యాప్తు చేస్తున్నారు. మన విధుల్లో చూసుకుంటే పూర్తిగా ఇప్పుడు కూడా ఒక నెయ్యి ట్యాంకర్ వచ్చి ఆగుంది. దాంట్లో ఆ ట్యాంకర్ కూడా తీసుకు పరీక్షలు చేస్తున్నారు. మరి కాసేపట్లోనే వీళ్ళు కోర్టు కార్మికులతో కూడా సమావేశమయ్యే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే ఎన్ని గంటలు నెయ్యి తీసుకున్న సమయంలో చెక్ చేస్తారన్న విధంగా ఉంది. అయితే పూర్తిగా నెయ్యి వ్యవహారం మీద ప్రత్యేక దర్యాప్తు దృష్టి సారించింది. ఫ్లోర్ మిల్లో నెయ్యి పరీక్ష ల్యాబ్ లో సిట్టు బృందం ప్రస్తుతం ఉంది. దాదాపు సిట్టు చీఫ్ తో పాటు అధికారులందరూ కూడా చేరుతున్నారు. వీరందరూ కూడా పోర్టు కార్మికులతో కూడా సమావేశమై ఆ నెయ్యి వచ్చినప్పుడు మీరు ఏమన్నా క్వాలిటీ లేదు, సువాసన రాలేదని ఫిర్యాదు చేశారా లేదా అనే అంశం మీద కూడా అధికారులు వాళ్ళు పరిశీలిస్తున్నారు. ఎందుకంటే గతంలో మీరు ఫిర్యాదు చేస్తున్న ఎందుకు పట్టించుకోలేదు అనే అంశం మీద ప్రత్యేక దృష్టి సారించే దాదాపు 2 గంటలుగా ఈ సిట్టు బృందం విచారించి సిట్టు బృందం కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే దాదాపు 2 గంటలుగా సిట్టు బృందం లోపలే ఉంది. ఒక సిఐ స్థాయి, ఒకవైపు డిఎస్పీ అడిషనల్ ఎస్పీ వెంకట్రావు, అలాగే సిట్టు చీఫ్ కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తున్నారు. లోపల ఉన్న సిబ్బంది కూడా వెలుగు చేస్తున్నారు. మరి కాసేపట్లోనే వెలుగుకు వచ్చే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే దాదాపు ఉదయం 11:08 ఫ్లోర్ మిల్ తరఫున సిట్టు బృందం ఆ లోపల విచారణ ప్రారంభించింది. ఆ సమయంలో ఎవరెవరు ఉన్నారు, విధుల్లో ఎవరెవరు ఉన్నారు అంశం మీద కూడా దృష్టి సారించింది. అక్కడ గతంలో పనిచేస్తున్న వారు కూడా ఆ విధుల్లో పనిచేస్తున్న వాళ్ళు పిలిపించి మరి సిట్టు బృందం ప్రత్యేకంగా వాళ్ళు దర్యాప్తు చేస్తున్నారు. ఎన్ని గంటలకు ట్యాంక్ తీసుకొచ్చారు, ఏఆర్ డైరీ నుంచి ఇచ్చిన ట్యాంకర్ అయినా అది, ఆ ట్యాంకర్ వివరాలు కూడా పూర్తిగా సేకరిస్తున్నారు. ఆ రకంగా చూసుకుంటే సిట్టు బృందంలో వేగవంతంగా పనిచేస్తుంది చెప్పుకోవాలి. మరోవైపు బూందీ పోటు కూడా తనిఖీ చేసే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. పూర్తి స్థాయిలో మరి 2-3 రోజుల నివేదిక సమర్పించే అవకాశం ఉంది. ప్రత్యేకంగా ఈ ల్యాబొరేటరీ నాణ్యత ఎంత మేరకు ఈ నాణ్యతలో పరిశీలిస్తున్నారు అనే అంశం మీద దృష్టి సారించబోతున్నారు. ఈ నాణ్యత ఉన్నప్పటికీ పూర్తిగా ఈ నాణ్యత ఎంత మేరకు క్వాలిటీ ఉంటుంది, ఎంత మేరకు వరకే చెక్ చేయగల సామర్థ్యం కలిగి ఉన్న అంశాన్ని కూడా ల్యాబొరేటరీలో పనిచేస్తున్న అధికారులను విచారిస్తున్నారు. పూర్తి స్థాయిలో చూస్తుంటే ఇకపై ల్యాబొరేటరీ కూడా అత్యాధునిక ల్యాబొరేటరీ తీసుకొచ్చే విధంగా తీసుకొచ్చే అవకాశం ఉంది. ఆ రకంగా తిరుమల తిరుపతి దేవస్థానం పనిచేసి ఉంది. తిరుపతిలో కేసు నమోదైన ఆధారంగా సిట్టు బృందం ఇది చేస్తుందని చెప్పుకోవాలి. మరోవైపు 2 గంటగా విచారణ కొనసాగుతుంది. ఈ తర్వాత కోర్టు కార్మికులతో కూడా వారు సమావేశం అయ్యే అవకాశం అయితే కనపడుతుంది.
Right Suresh, thanks for the updates. Sahithi Infratech MD లక్ష్మీనారాయణను ED అధికారులు అదుపులోకి తీసుకున్నారు. సాహితీ ఎండీ లక్ష్మీనారాయణను ఈడీ ఆఫీస్కి తీసుకొచ్చారు. ఇక ఆయనను అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ప్రీ లాంచ్ పేరుతో సాహితీ ఇన్ఫ్రాటెక్ భారీ మోసానికి తెరలేపారన్న సమాచారంతో లక్ష్మీనారాయణను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు.
Sahiti Infratech MD లక్ష్మీనారాయణను ED అధికారులు అదుపులోకి తీసుకుని ప్రస్తుతమైతే విచారిస్తున్నారు. ఇక ఆయనని ప్రీ లాంచ్ పేరుతో సాహితీ ఇన్ఫ్రాటెక్ భారీ మోసానికి తెరలేపారన్న సమాచారంతోనే ఆయనను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఇక మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి అమర్ అందిస్తారు. అమర్,
ఇన్ఫ్రా ఎండీ అయినటువంటి లక్ష్మీనారాయణను నిన్న సాయంత్రం ఈడీ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ఆయన్ని విచారిస్తున్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఇప్పటికే వేల కోట్లు ఎగ్గొట్టి ఈ అంశానికి సంబంధించి ప్రస్తుతం ఈడీ అధికారులు సిసిఎస్ పోలీసులు బాధితులకు ఏదైతే బాధితులు సిసిఎస్ పోలీసులు ఆశ్రయించారో ఆ తర్వాత కేసు నమోదైంది. ఈ సిసిఎస్ పోలీసులు చేసినటువంటి కేసు ఆధారంగా ప్రస్తుతం ఏదైతే ఈడీ అధికారులు ఈసీఆర్ నమోదు చేశారు. పిఎంఎల్ఏ యాక్ట్ కింద సపరేట్ గా హక్కులు ఉంటాయి కాబట్టి కోర్టులలో అవకతవకలు జరిగాయి కాబట్టి దీనికి సంబంధించి ప్రస్తుతం ఆ విచారణ అయితే కొనసాగిస్తుంది. ముఖ్యంగా ఎంతమంది బాధితుల దగ్గర నుంచి ఆ డబ్బులు వసూలు చేశారు, ఫ్రీ లాంచ్ ఆఫర్ పేరుతో ఏదైతే బహుళ అంతస్తులు నిర్మిస్తున్నారు. ఇప్పటికే అమీనాపూర్ తో పాటు చాలా ప్రాంతాల్లో అతను ఆ బిల్డింగ్లకు సంబంధించి అపార్ట్మెంట్ నిర్మిస్తున్నారు. ఈ నిర్మిస్తున్న క్రమంలో చాలా మంది దగ్గర నుంచి కోట్లాది రూపాయలు దండుకొని బచాయించాడన్న నేపథ్యంలో ప్రస్తుతానికి దీనికి సంబంధించి ప్రస్తుతం లక్ష్మీనారాయణకు సంబంధించిన ఆస్తులను కూడా 200 కోట్లకు పైగా ప్రస్తుతం సిసిఎస్ పోలీసులు గతంలో అయితే ఆ ఆస్తులన్నీ జప్తు చేశారు. ఇంకా దీనికి సంబంధించి 1500 కోట్లకు పైగా కూడా ఏదైతే దీనికి సంబంధించిన డబ్బులు వసూలు చేశారు కాబట్టి ఇప్పటికే బాధితులు ఒకవైపు ఇచ్చిన సమాచారం మేరకు సాహితీ ఇన్ఫ్రా కార్యాలయాలతో పాటు సోదాలు నిర్వహించారు. ఆస్తులను కూడా సిసిఎస్ పోలీసులు అటాచ్ చేశారు. మొత్తానికి 50కి పైగా కూడా సాహితీ ఇన్ఫ్రాపై బాధితులు ఫిర్యాదులతో 50కి పైగా కూడా కేసులు అయితే నమోదయ్యాయి. అయితే రియల్ ఎస్టేట్ పేరుతో ఆ వేలాది మంది ప్రజల్ని మొత్తం సాహితీ ఇన్ఫ్రా మోసం చేసింది. ఇటు ఏపీ, తెలంగాణ, తెలుగు రాష్ట్రాల్లో కూడా మొత్తం మీద చాలా మంది బాధితులు ఉండడం. ఏపీలో గతంలో కూడా సాహితీ ఇన్ఫ్రా యజమాని బూదాటి లక్ష్మీనారాయణ పై కేసులు కూడా నమోదయ్యాయి. ఆస్తులను కూడా ఏపీ పోలీసులు అటాచ్ చేశారు. కోర్టులలో మోసాలు జరగడంతో సిసిఎస్ పోలీసుల కేసు ఆధారంగా ఏదైతే ప్రస్తుతం లక్ష్మీనారాయణ ఈడీ అదుపులోకి తీసుకొని విచారిస్తుందని చెప్పుకోవచ్చు. సాహితీ ఇన్ఫ్రా చేసినటువంటి ప్రాజెక్టులు ఎన్ని, ఎంతమంది దగ్గర డబ్బులు వసూలు చేశారు, ఇప్పటికే కోట్లలో డబ్బులు వసూలు చేశారన్న కోణంలో ప్రస్తుతం సిసిఎస్ పోలీసులకు వచ్చిన బాధితుల ఫిర్యాదుల ఆధారంగా లక్ష్మీనారాయణను విచారిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే 200 కోట్ల ఆస్తులను సిసిఎస్ పోలీసులు సీజ్ చేయగా ఇంకా మరికొన్ని ఆస్తులను అటాచ్ చేసేసుకుంటూ ఈడీ అధికారులు సిద్ధమైనట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే అమీనాపూర్ తో పాటు మిగతా ప్రాంతాల్లో ఉన్నటువంటి శివారు ప్రాంతాల్లో సాహితీ ఇన్ఫ్రా ప్రాజెక్టుల మీద దృష్టి పెట్టింది. ముఖ్యంగా సాహితీ ఇన్ఫ్రా ఏదైతే ఫ్రీ లాంచ్ పేరుతో పాటు అపార్ట్మెంట్స్, విల్లాస్ ఇలా చాలా అమాయక ప్రజలను మోసం చేస్తూ కోట్లాది రూపాయలు దండుకున్నది. దీంతో ప్రస్తుతం కోట్లాది రూపాయలకు సంబంధించి ఎక్కడ పెట్టుబడి పెట్టారు, ప్రస్తుతం ఈ డబ్బులు 200 కోట్లే కాకుండా మొత్తం 3000 కోట్లకు పైగా కూడా డబ్బులు దండుకున్నట్లుగా తెలుస్తుంది. ఈ 3000 కోట్లకు సంబంధించి ట్రాన్సాక్షన్స్ ఎక్కడ నిధులను సమీకరించాడు, నిధులను ఎక్కడ పెట్టారన్న కోణంలో ప్రస్తుతం ఈడీ అధికారులు అయితే విచారిస్తున్న నేపథ్యం అవుతుంది. లక్ష్మీనారాయణ అరెస్టుకు సంబంధించి అఫీషియల్ గా ఇవాళ ప్రకటించే అవకాశం అయితే కనబడుతుంది. లక్ష్మీనారాయణ ఆస్తులను సీజ్ చేసే ప్రస్తుతం ఈడీ అధికారులు సిద్ధమవుతున్నారని చెప్పుకోవచ్చు. దీపిక.
రైట్ అమ్మా, thank you. Stock మార్కెట్లో బ్లాక్ మండే నమోదైంది. బీఎస్ఈ సెన్సెక్స్ ఓ దశలో ఏకంగా 1000 పాయింట్లు నష్టపోగా నిఫ్టీ 26,000 పాయింట్ల దిగువకు పడిపోయింది. ఇక దిగ్గజ సంస్థ రిలయన్స్ ఇండస్ట్రీస్ సహా IT, financial stocks భారీగా నష్టపోతున్నాయి. పలు రంగాల షేర్లలో అమ్మకాలు కూడా వెల్లువెత్తాయి. మార్కెట్ భారీ పతనంలో బీఎస్ఈ లిస్టెడ్ కంపెనీల మార్కెట్ క్యాపిటలైజేషన్ కూడా 2.73 లక్షల కోట్లు కోల్పోయింది. RIL, ICICI bank, HDFC bank, అలాగే Axis bank, Bharti Airtel, SBI, TCS, Infosys, Tata Motors కూడా నష్టపోతున్నాయి. రైట్, ఇక ఓవరాల్ గా స్టాక్ మార్కెట్ లో ఇక దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా బిజినెస్ ఎడిటర్ మురళి అందిస్తారు ఫోన్ ఇన్ లో. మురళీకృష్ణ.
దీపిక, ఇవాళ చూసుకుంటే స్టాక్ మార్కెట్లు భారీగా పతనమవుతున్నాయి. గత 6-7 సెషన్స్ గా బాగా పైకెగిసిన మార్కెట్లు ఈ రోజు ప్రాఫిట్ బుకింగ్ తో పాటు ఎఫ్ఐఐలు అమ్మకాలకు పాల్పడ్డారు. అలాగే ఇజ్రాయెల్ లెబనాన్ పైన ఎయిర్ స్ట్రైక్స్ చేయడంతో ఆ వార్ సిచ్యువేషన్ కూడా స్టాక్ మార్కెట్ ఇన్వెస్టర్ సెంటిమెంట్ ని దెబ్బతీసింది. అట్లాగే విదేశీ ఇన్వెస్టర్లు ఇదే తరుణంలో అమ్మకాలకు దిగడంతో మార్కెట్ ఒత్తిడికి గురైంది. మరోవైపు యుఎస్ డేటా గణాంకాలు గురించి ఇన్వెస్టర్లు ఆచితూచి వ్యవహరించడంతో స్టాక్ మార్కెట్లలో అన్ని రంగాల షేర్లలో కూడా పతనం అయితే చూస్తున్నాము. ఇక్కడ యుఎస్ ఫెడరల్ రిజర్వ్ చీఫ్ ఆయన ప్రసంగం గురించి మార్కెట్ వెయిట్ చేస్తుంది. ఈ 4 కారణాలు ఇవాళ స్టాక్ మార్కెట్ భారీ పతనానికి ప్రధాన కారణాలుగా చెప్పుకోవచ్చు Deepika.
Right Muralikrishna, thank you.
హన్మకొండ జిల్లా నయీం నగర్లో కాంగ్రెస్ నేతలు బీఆర్ఎస్ నేతల మధ్య ఉద్రిక్తత చోటు చేసుకుంది. రెండు పార్టీలు పోటాపోటీగా పలు నినాదాలు చేసుకున్నాయి. నాలా నిర్మాణం క్రెడిట్ తమదంటే తమదేనంటూ పలు నినాదాలు చేసుకున్నారు. దీంతో అక్కడ టెన్షన్ వాతావరణం నెలకొంది. రైట్గా హన్మకొండ జిల్లా నయీం నగర్లో ఒక నాలా నిర్మాణం విషయంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ నేతల మధ్య ఉద్రిక్తత చోటు చేసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఓవరాల్ గా దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా రీజనల్ కోఆర్డినేటర్ అశోక్ అందిస్తారు.
దీపిక, హన్మకొండ పట్టణంలో ఉన్నటువంటి నయీం నగర్ నాలాపై కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ మధ్య హోరాహోరీ నడుస్తుంది. ఏదైతే నిన్న ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డి, నాయన రాజేందర్ రెడ్డి ఈ నాలాకు సంబంధించి కేటీఆర్ సవాల్ చేశారు. దమ్ముంటే ఇక్కడ రావాలి, మేము పూర్తి చేసాం, కాంగ్రెస్ పార్టీ హయాంలో పూర్తి జరిగిందని చెప్పేసి నాయన రాజేందర్ రెడ్డి సవాల్ చేశారు. ఎట్ the same time దీనిపై బీఆర్ఎస్ కూడా దీర్ఘ స్పందించి దీనిపై మాజీ ఎమ్మెల్యే, మాజీ ప్రభుత్వ విప్పు, ప్రస్తుతం హన్మకొండ జిల్లా పార్టీ అధ్యక్షుడు దాస్యం వినయ్ భాస్కర్ ఇవాళ పెద్ద ఎత్తున కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అది అయితే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలతో కలిసి నయీం నాలా దగ్గరికి వెళ్ళడం జరిగింది. నయీం నాలా దగ్గరికి వెళ్ళినటువంటి క్రమంలో అటు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇటు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల మధ్య తోపులాట జరిగింది. పోలీసులు కూడా పరస్పరం చేసుకున్నటువంటి సందర్భం వారిని నెట్టివేసి ప్రస్తుతం అయితే బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలను అదుపు తీసుకున్నారు. At the same time Congress party కార్యకర్తలను కూడా అదుపు తీసుకున్నారు. ప్రధానంగా ఏదైతే నయీం నగర్ నాలాకు సంబంధించి నాయన రాజేందర్ రెడ్డి పూలు జల్లి మొక్కులు చెల్లించిన సందర్భంలో కేటీఆర్ స్పందించారు. దీనిపై అటు కాంగ్రెస్ పార్టీ నుంచి ఇటు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఏకదాటిగా పరస్పర ఆరోపణలు అయితే వినిపిస్తున్నటువంటి పరిస్థితి నయీం నగర్ నాలా కేంద్రంగా మనకు కనిపిస్తుంది. దీపిక,
అశోక్, అయితే ఇప్పుడు రెండు పార్టీల వివాదం నేపథ్యంలో నాలకు సంబంధించి మరి అక్కడ ఆ పార్టీ వాళ్ళు నేతల నుంచి స్పందన ఎలా ఉంది? వారు ఏం చెప్తున్నారు? ఎవరిది అన్నట్టుగా ఉంది? ఇంతకీ పోలీసులు ఏం చేస్తున్నారు అక్కడ?
ఈ నాలా ప్రస్తుతం హన్మకొండకు సంబంధించి చాలా కీలకమైన నాలా. వర్షాలు వస్తే చాలా ఇబ్బందులు ఎదుర్కొనేది ప్రజలు. అయితే దీనికి సంబంధించి 2 నెలల క్రితం పూర్తయింది. అయితే ఈ పనులకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ హయాంలో పూర్తయ్యని చెప్పేసి కేటీఆర్ మాట్లాడడం, అలాగే మాజీ ఎమ్మెల్యే వినయ్ భాస్కర్ మాట్లాడారు. కానీ నాయన రాజేంద్ర మాత్రం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఈ పనులు పూర్తి చేసాం, ప్రజలకు అందుబాటులో తీసుకువచ్చామని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. సో రెండు పార్టీల నుంచి కూడా పరస్పరం ఆరోపణలు వస్తున్నటువంటి నేపథ్యంలో పోలీసులు అయితే కూడా ముందస్తు చర్యలు తీసుకోకపోవడంతో ఇవాళ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున రావడం, అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రావడం, ఇద్దరు కూడా ఎదురుపడి పరస్పరం నినాదాలు చేసుకోవడం, తోపులాడుకోవడంతో ఒక్కసారిగా ఉద్రిక్త పరిస్థితికి నయీం నగర్ నాలా కేంద్ర బిందువు అయింది. పోలీసుల వైఫల్యంగా చెప్పుకోవచ్చు. మొత్తంగా అయితే హన్మకొండ నయీం నగర్ నాలా అయితే రెండు పార్టీల మధ్య హోరాహోరీ రాజకీయ పరిస్థితి మనకు కనిపిస్తుంది. Deepika.
Right Ashok, thank you. Siddipet జిల్లా కొమరవెల్లి మండలం గురువన్నపేటలో మరోసారి ఉద్రిక్తత చోటు చేసుకుంది. బాలికపై లైంగిక దాడి చేసిన యువకుడి ఇంటిపై గ్రామస్తులు దాడి చేసిన కేసులో కొందరిని అదుపులోకి తీసుకునేందుకు వచ్చారు పోలీసులు. అయితే పోలీస్ వాహనాన్ని అడ్డుకుని బైఠాయించారు గ్రామస్తులు. అరెస్ట్ చేసిన వారిని వదిలి వెళ్లిపోవాలంటూ డిమాండ్ చేశారు. రైట్, ఇక సిద్దిపేట జిల్లా కొమరవెల్లి మండలం గురువన్నపేటలో బాలిక లైంగిక విషయానికి సంబంధించి యువకుని అదుపులోకి తీసుకునేందుకు వచ్చిన పోలీసులనైతే గ్రామస్తులు అడ్డుకోవడం జరిగింది. ఇక మరిన్ని డీటెయిల్స్ మా రీజనల్ కోఆర్డినేటర్ గోపాలకృష్ణ అందిస్తారు. గోపాలకృష్ణ.
నిన్న కొమరవెల్లి మండలం గురువన్నపేట గ్రామంలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. నిన్నటి నుంచి 144 సెక్షన్ కొనసాగుతూ వస్తోంది. మైనర్ బాలికపై గ్రామానికి సంబంధించినటువంటి యువకుడు లైంగిక దాడి చేసినట్టుగా ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఫిర్యాదు కూడా అందడంతో ఆయన్ని అదుపులోకి తీసుకున్నారు. ఆ పోలీసులు అదుపులోకి తీసుకున్న తర్వాత ఆ గ్రామంలో యువకుడి ఇంటిపై అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులు దాడికి దిగారు. మైనర్ బాలికపై ఆ లైంగిక దాడిని
చేయడం, ఆ ఆరోపణలు రావడంతో కోపోద్రిక్తులైన గ్రామస్తులు నిన్న యువకుడి ఇంటిపై దాడి చేశారు. ఇంటిని తగలబెట్టేటువంటి ప్రయత్నం చేశారు. ఆ వాహనాలు కూడా ధ్వంసం చేశారు. ఈ నేపథ్యంలో పోలీసులు కేసులు నమోదు చేశారు. లా అండ్ ఆర్డర్ కి ఇబ్బంది కలిగించే విధంగా వ్యవహరించినటువంటి వారిపైన కేసులు నమోదు చేయడంతో వారిని అదుపులోకి తీసుకునేందుకు ఈ రోజు మళ్ళీ గ్రామానికి పోలీసులు చేరుకున్నారు. దీంతో ఒక్కసారిగా మరొకసారి ఉద్రిక్త పరిస్థితులు అయితే ఏర్పడ్డాయని చెప్పొచ్చు. గ్రామంలో నిన్న జరిగినటువంటి దాడి నేపథ్యంలో కేసులు నమోదు చేసి వారిని అదుపులోకి తీసుకునేటువంటి ప్రయత్నం చేయడం, వారిని తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేయడంతో ఆ వాహనాలకు అడ్డు తిరిగారు గ్రామస్తులు. ఎట్టి పరిస్థితుల్లో గ్రామస్తులను అరెస్ట్ చేసేందుకు ఒప్పుకోమని తామను విడిచి వెళ్లిపోవాలంటూ గ్రామస్తులు ఆందోళన చేశారు. ఈ నేపథ్యంలో అక్కడ మరొకసారి ఉద్రిక్త పరిస్థితులు అయితే ఏర్పడ్డాయి. అక్కడ ఉన్న అదుపులోకి తీసుకున్నటువంటి వారిని వదిలి మళ్ళీ పోలీసులు వెనక్కి వెళ్లాల్సిన పరిస్థితులు అయితే ఏర్పడ్డాయి.
Right, thank you Gopalakrishna. Laddu వివాదంతో పాటు అన్య మతస్థులు టీటీడీలో ఉద్యోగాలు చేయడం పట్ల శ్రీకాకుళం విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. టీటీడీని ప్రక్షాళన చేయాలని, దేవాదాయ శాఖను తీసివేయాలంటూ ప్లకార్డులతో ప్రదర్శన నిర్వహించారు. టీటీడీలో జరుగుతున్న వివాదంపై మరింత ఉద్యమిస్తామంటూ హెచ్చరికలు జారీ చేస్తున్న నేపథ్యంలో తాజా పరిణామాలపై మా శ్రీకాకుళం ప్రతినిధి వరప్రసాద్ మరింత సమాచారం అందిస్తారు.
సిక్కోలు జిల్లాలో లడ్డు వివాదం మరికొంచెం రాజుకుంటున్నది మాత్రం చెప్పొచ్చు. ముఖ్యంగా విశ్వ హిందూ పరిషత్ బీజేపీ ఆధ్వర్యంలో ఈరోజు జడ్పీ కార్యాలయం వద్ద మాత్రం ధర్నా నిర్వహిస్తున్నారు. ఈ లడ్డు వివాదం కాక ఇంకేటి వివాదాల మీద వీళ్ళు నిరసన చేస్తున్నారు అన్న అంశాన్ని విశ్వ హిందూ పరిషత్ తాలూకా సంబంధించిన సభ్యులు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తారు. సార్ చెప్పండి, అసలు ఈ నిరసన ఒక్క లడ్డు వివాదమైనా లేకపోతే ఇతరత్ర ఏమైనా కారణాలు ఉన్నాయా?
ఈ యొక్క తిరుమల తిరుపతి దేవస్థానం సంబంధించినటువంటి లడ్డు వ్యవహారంలో ప్రపంచవ్యాప్తంగా హిందూ భక్తులందరూ కూడా మానసిక వేదన అనుభవించారు. దీనిపై కేవలం సిట్టింగ్ జడ్జి మీద విచారణ జరిపించాలని విశ్వ హిందూ పరిషత్ కోరుకుంటూ ఉంది. అంతేకాదు, మొత్తం ఆంధ్ర రాష్ట్రంలోని దేవాలయాలన్నింటి మీద కూడా ప్రసాదాల విషయంలో ప్రత్యేకమైన దర్యాప్తు జరపాలి. అంతేకాకుండా దేవాలయాల్లో అన్యమతస్తులు చాలామంది ఉద్యోగులుగా ఉన్నారు. ఆ యొక్క ఉద్యోగాల నుంచి అందరూ కూడా తక్షణమే తొలగించాలి, దేవాలయాన్ని విముక్తి చేయాలి, దేవాలయాన్ని హిందూ సమాజానికి అప్పచెప్పాలని విశ్వ హిందూ పరిషత్ ప్రత్యేక ఉద్యమాన్ని చేపడుతూ ఉన్నది.
సార్, ఇప్పటికే hmtv ఎందుకంటే టీటీడీకి విపరీత నిధులు ఉన్నాయి, కానీ ఈ గోశాలని ఎక్కడ పడితే అక్కడ పెట్టి వాటి నుంచి వచ్చే పాలని ఇతరత్ర వాటిని కూడా స్వామివారి కైంకర్యాలకి చేయడానికి అవకాశం రాదు. దానిపై మీరు ఎందుకు పోరాటం చేయట్లేదు, ఎందుకు అడగలేకపోతున్నారు?
ఇప్పుడు ఉన్న పరిస్థితి ఏంటి? కలుషిత నెయ్యి లడ్డూలో కలిసింది. దీనికి బాధ్యులు ఎవరు? బాధ్యులను ఎట్టి పరిస్థితుల్లో కూడా శిక్షించాలి. హిందువుల తాలూకా మనోభావాలు దెబ్బతీసే విధంగా, వాళ్ళకి పూర్తిగా హిందువులకి మనోధైర్యం కలిగించే విధంగా దోషులను శిక్షించాలి. దీనికి సంబంధించి సిట్టింగ్ జడ్జిని ఏర్పాటు చేసి కఠినమైనటువంటి శిక్ష అమలు చేయాలి. ఇది ప్రపంచవ్యాప్తంగా ఈ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క ఆ ఆరాధ్య దైవమైనటువంటి హిందువులందరి మనోభావాలకు పూర్తిగా వాళ్ళకి ధైర్యం కలిగించాలంటే ఈ సమస్యను ముందు పరిష్కరించాలి. తర్వాత మీరు అన్నటువంటి గోశాలకు సంబంధించి అనేక అంశాలు పరిగణలో ఉన్నాయి. అన్నీ కూడా తిరుపతికి సంబంధించి ఒక సంరక్షణ ఏ విధంగా చేయాలనేది ఒక బాధ్యతారహితమైనటువంటి సంఘటన అన్ని కూడా చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి విహెచ్పి ఎప్పుడు కూడా ముందే ఉంటుంది. దేశంలోని విహెచ్పి అన్ని విషయాల్లో కూడా, ధార్మిక సంబంధించిన అన్ని విషయాల్లో కూడా ముందస్తుగానే దీని మీద పూర్తి స్థాయిలో సన్నద్ధమై దానికి అన్ని విధాలు కూడా సంసిద్ధత వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యమంత్రి కూడా ఆ విధంగా ఆలోచిస్తున్నారు. ప్రస్తుతం అన్ని మతస్థులకి తిరుపతిలో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎటువంటి అవకాశాలు లేకుండా పూర్తిగా హిందూ ధార్మిక వ్యక్తులకి అందులో అవకాశాలు ఇచ్చే విధంగా ఈరోజు ఒక నిర్ణయం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తీసుకోవడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈ పరిస్థితులన్నీ కూడా చక్కబడతాయి, చల్లబడతాయని చెప్పి మేము ఆశిస్తున్నాం. ధన్యవాదాలు.
సార్ చెప్పండి సార్, అసలు ఏంటి పరిస్థితి, దీన్ని ఏ విధంగా పరిష్కరించాలనుకుంటున్నారు?
ఏదైతే హిందూ ధర్మం అనేది ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి హిందూ ధర్మం, అలాగే టీటీడీ కూడా ప్రపంచంలో ఒక ఉత్కృష్టమైనటువంటి చాలా ఉన్నతమైనటువంటి సంస్థ. ఆ సంస్థలో అన్యమతస్తులు ఎవరైతే ఉద్యోగాలు ఉన్నారో వాళ్ళందరినీ తక్షణమే తొలగించాలి. ఆ యొక్క హిందూ ధర్మాన్ని నమ్ముకున్న వాళ్ళు, హిందూ ధర్మంపై విశ్వాసం కలిగినటువంటి వారిని అక్కడ ఏదైతే జాబ్స్ ఉన్నాయో అవన్నీ వాళ్ళకే అప్పగించాలి. అలాగే పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి దుకాణాలు, సముదాయాలు, వ్యాపార సముదాయాలు కూడా హిందువులకే అప్పచెప్పాలి. ఎందుకంటే హిందూ దేవాలయాల సమీపంలో అన్యమతస్తులు కానీ వేరే ధర్మం వాళ్ళు ఎవరైనా నిర్వహిస్తే అది చాలా అకృత్యాలు జరుగుతున్నాయి. వీటిపైన ప్రభుత్వం చర్య తీసుకోవాలని విశ్వ హిందూ పరిషత్ తరఫున కోరుకుంటున్నాం.
ఇది విన్నారు కదా విశ్వ హిందూ పరిషత్ తాలూకా ముఖ్యమైన డిమాండ్ ఏంటంటే అన్య మతస్థులు ఎవరునూ ఉండకూడదు, ఏ మతంకి సంబంధించిన ప్రార్థనా మందిరాల్లో వారే ఉండాలని చెప్పి చెప్తున్నారు. అన్య మతస్థులు ఎవరైనా ఉంటే మాత్రం ఆ ఉద్యోగాలను తొలగించాలంటున్నారు. అదేవిధంగా లడ్డూ కల్తీ విషయంలో మాత్రం ఉన్న వాళ్ళని దోషుల్ని శిక్షించాలని చెప్పి కోరుకుంటున్నారు. ఎప్పటికైనా సరే టీటీడీ దీనిపై పూర్తి చర్యలు తీసుకుంటుందని కోరుకుంటూ కెమెరామెన్ గోపితో వరప్రసాద్, hmtv Srikakulam నుండి.
మహానగరంలో ఎక్కడ చూసినా గోడలకు సినిమా పోస్టర్లు, ప్రకటనలు, వాల్ రైటింగ్లు దర్శనమిస్తుంటాయి. అధికారుల అనుమతి లేకుండా గోడలపై పోస్టర్లు అతికిస్తూ ఉంటారు. కానీ నగర సుందరీకరణ భాగంగా ఇక నుంచి అనుమతి లేని వాల్ పోస్టర్లు, వాల్ రైటింగ్లపై నిషేధం విధిస్తూ జీహెచ్ఎంసీ కమిషనర్ అమ్రపాలి ఆదేశాలు జారీ చేశారు. ఖాళీ గోడ కనిపిస్తే చాలు సినిమా పోస్టర్లు, ప్రకటనలు అతికిస్తుంటారు, వాల్ రైటింగ్లు రాస్తుంటారు. అయితే ఇవి చూసేవారికి నగరం పరిశుభ్రంగా కనిపించదు. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెంపొందించడం, సుందరీకరణే లక్ష్యంగా అనుమతులు లేని వాల్ పోస్టర్లు, వాల్ రైటింగ్లను నిషేధించినట్టు జీహెచ్ఎంసీ కమిషనర్ అమ్రపాలి తెలియజేశారు. ఇక అనుమతులు లేకుండా గోడలపై పోస్టర్లు అతికించినా, వాల్ రైటింగ్లు రాసిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
ఆయా సర్కిళ్ల డిప్యూటీ కమిషనర్లు తమ పరిధిలోని ప్రింటింగ్ ప్రెస్, సినిమా థియేటర్ యజమానులతో సమావేశం ఏర్పాటు చేసి గోడలపై వాల్ పోస్టర్లు, సినిమా పోస్టర్లు అంటించకుండా, వాల్ రైటింగ్స్ రాయకుండా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. ఈ విషయంలో డిప్యూటీ కమిషనర్లు అశ్రద్ధ వహించకుండా కఠినంగా వ్యవహరించాలని, అలాగే అనుమతి లేకుండా వాల్ పోస్టర్లు, వాల్ రైటింగ్ చేసిన వారిపై తగిన చర్యలు తీసుకోవాలని, ఇక అవసరమైతే జరిమానాలు కూడా విధించాలని ఆదేశించారు. జరిమానాల వివరాలు నివేదిక పంపించాలని కమిషనర్ ఉత్తర్వులు జారీ చేశారు. గతంలో జీహెచ్ఎంసీ కమిషనర్లు ఇలాంటి ఆదేశాలు జారీ చేసినప్పటికీ ఎవరూ ఆచరణలో అమలు చేయలేదన్నారు. గోడలపై పోస్టర్లు అతికించడం, వాల్ రైటింగ్స్ రాయడం వంటివి ఇంతకు మునుపు ఎవరూ నిషేధించలేదన్నారు. ఈసారైనా గోడలపై పోస్టర్లు అతికించడం వంటివి తొందరగా నిషేధించితే నగరం పరిశుభ్రంగా ఉంటుందని స్థానికులు కోరుతున్నారు.
నగరంలో ఎక్కడ చూసినా కానీ సినిమా పోస్టర్లు, ప్రకటనలు, పిచ్చి వ్రాతలే మనకు దర్శనమిస్తుంటాయి. ఎక్కడ పడితే అక్కడ ఈ పోస్టర్లు దర్శనం ఇవ్వడంతో ఇది నగర స్వచ్ఛతనే దెబ్బతీస్తుంది. దీంతో జీహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి పర్మిషన్ లేకుండా పోస్టర్లను, ప్రకటనలు గోడల పైన అంటిస్తే కఠినంగా చర్యలు తీసుకుంటామని చెప్పారు. అయితే గతంలో ఇలాగే జీహెచ్ఎంసీ కమిషనర్లు ఇలాంటి ఆదేశం జారీ చేశారు. అయినప్పటికీ ఎవరు కూడా దీన్ని ఆచరణలో పెట్టలేదు. మరి ఈసారి జీహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి ఈ జారీ చేసిన ఆదేశాన్ని తను ఆచరణలో పెడుతుందో లేదో చూడాలి. మరి కెమెరామాన్ రవితో అలేఖ్య, hmtv, Hyderabad.
నేపాల్లోని వరదల ప్రభావం బీహార్పై పడింది. కుండపోత వర్షాలకు బీహార్లోని నదులు ఉధృతంగా ప్రవహిస్తున్నాయి. వందలాది గ్రామాలు నీటిలో చిక్కుకున్నాయి. సమీప ప్రాంతాల ప్రజలు ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. కోసి, కమల, గండక్, భాగమతి నదులు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. ఇక గండక్ బ్యారేజ్లో 5.40 లక్షల క్యూసెక్కుల నీటిని, కోసి బ్యారేజ్కి 4.99 లక్షల క్యూసెక్కుల నీటిని విడుదల చేశారు. పలుచోట్ల లీకేజీలు ఏర్పడి భారీగా వరద నీరు సమీప గ్రామాల్లోకి వచ్చి చేరుతుంది. ఇక కోసి నది సమీపంలో పరిస్థితి ప్రమాదకరంగా మారింది. వంతెనపై నుంచి నీరు ప్రవహిస్తుంది. నది ఒడ్డున నివసించే ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించారు అధికారులు. ఇక రాష్ట్రంలోని 13 జిల్లాల్లో ప్రభుత్వం హై అలర్ట్ ప్రకటించింది. ప్రస్తుతం వరద ముప్పు తగ్గేలా లేదని అధికారులు హెచ్చరికలు కూడా జారీ చేశారు.
पावर ट्रांसफार्मर जे गया क्रेन से उठा के साला पुले बैठे।
ఇవి అప్డేట్స్. చూస్తూనే ఉండండి hmtv. వార్త ఆగదు, నిజం దాగదు.